అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. 14వ వచనం అందరం కలిసి చదువుదాం. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను. యేసయ్య కొంతమందిని గుర్చి ఉపమానం చెప్పారంట. బహుశా కొంతమందిలాగా మనం కూడా ఉండొచ్చు. కొంతమందిని ఉద్దేశించి కొన్ని రకాలైన మనస్తత్వాలు, కొన్ని ఆత్మీయమైన స్థితులలో ఉన్న వారిని గురించి చూడండి. ఇక్కడున్న మనందరినీ గమనించినట్లయితే మనలో ఏ ఇద్దరం కూడా ఒకే స్థితిలో లేము. మన వయసులు వేరు, మన పరిస్థితులు వేరు, మన ఆరోగ్య స్థితి వేరు, మన ఆర్థిక స్థితి వేరు. అంత మాత్రమే కాదు, ఆత్మీయంగా కూడా మనందరం డిఫరెంట్ లెవెల్స్లో ఉన్నాం. కొంతమంది ఆత్మీయంగా చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు, కొంతమంది అప్పుడే దేవునిలో పుట్టి అంటే రక్షణ పొంది ఆత్మీయంగా ఒక పసిబిడ్డల్లాగా ఉన్నవారు. చూడ్డానికి అందరం అడల్ట్సే, అందరం మంచిగా రెడీ అయ్యి మనమే నడుచుకుంటూ వచ్చాం. ఎవరు మన తల్లులో తండ్రులు ఎత్తుకొని రాలేదు. కానీ భౌతిక పరంగా మనందరం ఎదుగున్నాం, కానీ ఆత్మలో మనందరం ఆయా స్థాయిలలో ఉన్నాం. కొంతమంది ఆత్మలో పసిబిడ్డల్లాగా అంటే ఇప్పుడే దేవుని తెలుసుకొని ఇప్పుడే దేవునిలో ఎదుగుతున్న వారు ఉన్నారు. మరి కొంతమంది దేవునిలో పిల్లల్లాగా ఎదిగిన వారు ఉన్నారు. మరి కొంతమంది దేవునిలో బహుశా ఒక జాయింట్ లాగా ఒక మంచి ఉన్నతమైన బలమైన వ్యక్తులుగా ఆత్మలో ఎదిగిన వారు కూడా ఉండుండొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఉపమానాన్ని ఎందుకు చెప్పారు, ఎవరిని ఉద్దేశించి చెప్పారంటే, ఆత్మలో బలవంతులుగా ఉన్నాము అనుకుంటూనే బలంగా లేని వారిని గూర్చి ఈ ఉపమానము చెప్పారు. చూడండి, లూకా సువార్త 18వ అధ్యాయం 9వ వచనం, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని. తామే నీతిమంతులమని కొంతమంది అనుకుంటారంట, మేమే నీతిమంతులము. మన గురించి మనకు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది కదండి, మన గురించి మనకు ఒక అభిప్రాయం ఉంటుంది. మన గురించి మన అభిప్రాయం ఎప్పుడు కూడా ఉన్నదానికంటే కొంచెం ఎక్కువే ఉంటుంది, అవును కదా. మన గురించి మన అభిప్రాయం ఎప్పుడు కూడా కొంచెం పక్షపాత ధోరణితోనే ఉంటుంది. మన గురించి మన అభిప్రాయం ఎప్పుడు కూడా కొంచెం ఉన్నదానికంటే అధికంగానే హెచ్చుగానే ఉంటుంది. కానీ మన గూర్చి మనకుండే అభిప్రాయాన్ని ఒకసారి ప్రక్కన పెడితే, దేవుని గూర్చి మనకుండే, దేవుడు మనల్ని గూర్చి కలిగి ఉండే అభిప్రాయము అది కరెక్ట్ అన్నమాట. ఎందుకంటే దేవుడు పక్షపాతి కాడు. దేవుడు ఫేస్ వాల్యూ ఇచ్చి ముఖాన్ని చూసి వాళ్ళలో ఉన్న లోటుపాట్లు కూడా దాచేసి వీళ్ళు చాలా మంచోళ్ళండి, సూపర్ అండి అని అలా చెప్పరండి. దేవుడు పక్షపాతం చూపించేవాడు కాదు. Our view point may be biased, but God's view point is always unbiased. దేవుడు ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా పర్ఫెక్ట్గా ఒక వ్యక్తి గురించి దేవుడు ఏదన్నా చెప్పాడంటే అది నిజంగా వాళ్ళ స్థితి, వాళ్ళ పరిస్థితి అయి ఉంటుంది అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే తామే నీతిమంతులమని అనుకునే వారు, తమను గూర్చి తాము మేము బాగా నీతిమంతులము అనుకునేవారు ఉంటారంట. నిజానికి అసలు మన నీతి ఎక్కడి నుంచి వచ్చింది, నీతి ఎవరికి ఎలా వస్తుంది అని ఆలోచన చేస్తే, ఈ లోకంలో మనుషులకు ఉండే ఒక అండర్స్టాండింగ్, ఒక అవగాహన ఏంటంటే, ధర్మ కార్యాలు, పుణ్యకార్యాలు చేయడం వలన మనం నీతిమంతులము అవుతాము. అంటే నా కడుపులో ఉన్నది తీసి నేను వేరే వాళ్ళకి పెట్టడం వలన, కష్టంలో ఉన్న వారిని ఆదుకోవడము వలన, నా దగ్గర ఉన్న దానిలో నేను కొంత దీనస్థితిలో ఉన్న వారికి, దిక్కులేని వారికి, లేదంటే విధవరాండ్రకు ఇవ్వడం ద్వారా నేను నీతి పొందుకుంటాను, లేదంటే అవి నీతి కార్యాలు అని ఎంచేవారు చాలామంది ఈ లోకంలో ఉంటారు. కానీ యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే 64వ అధ్యాయము 6వ వచనం చూడండి. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనం, మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డవలే ఆయను. భక్తుడు అంటున్నాడు, అందరం అపవిత్రులమే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఇది బైబిల్ చెప్పిన ఒక శ్రేష్టమైన సత్యం అండి. This is reality. ఏ భేదం లేదు, అందరూ పాపులే. ఇప్పుడు పాపులు పరిశుద్ధులుగా ఎప్పుడు మారుతారంటే యేసు రక్తం చేత కడుగబడిన వారు మాత్రమే పరిశుద్ధులుగా నీతిమంతులుగా మారుతారు. మిగతా వారందరూ కూడా ఏ భేదం లేదు అనే లిస్టులోనే ఉండిపోతారు అనమాట. ఇప్పుడు దేవుని వాక్యం సెలవిస్తుంది, మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు. అంటే మనం చేసే పుణ్యకార్యాలు, మనం చేసే ధర్మకార్యాలు, మనం చేసే మంచి పనులు, మనం ఏదైనా మంచి పనులు చేసి వాటి గురించి ఎవరికైనా చెప్పుకొని ఫీల్ గుడ్ అంటారు కదా, మనం ఏదైనా మంచి చేస్తే ఒక మంచి ఫీలింగ్ వస్తుంది, అవునా కదా? ఎవరికైనా సహాయం చేస్తే it gives Joy, ఖచ్చితంగా హృదయంలో ఆనందం కలుగుతుంది. ఇవాళ ఒకరికి సహాయం చేశాను, ఇవాళ ఒకరికి మేలు చేశాను. మనం చేసిన మంచి కార్యాల గురించి మనం చెప్పుకోవడానికి ఇష్టపడతామా, ఇష్టపడమా? ఇష్టపడతాం. ఎవరెవరికి చెప్పుకోవడానికి ఇష్టపడతాం? అడిగిన వారికి, అడగని, కరెక్ట్గా చెప్పారు, అడిగిన వారికి అడగని వారికి చెప్పుకోవడానికి ఇష్టపడతాం. ఎందుకంటే మంచిగా ఉన్నాము అనేది మనకు ఆనందాన్ని ఇచ్చే అనుభవము. మంచి కార్యాలు చేస్తున్నామని ఇతరులకు చెప్పినప్పుడు అది ఎదుటి వారికి మన ఎడల ఏం కలగజేస్తూ ఉంటుందండి? ఒక మంచి అభిప్రాయం కదా. ప్రపంచంలో ఒక విలువ కలిగిన వ్యక్తులుగా ఉండాలంటే నేను మంచోడినండి, నేను మంచిదాన్ని, నేను చాలా మంచి పనులు చేశాను అని ఇతరులకు చెప్పుకోవడానికి ఇష్టపడతాం మనం. అది మానవ నైజము, మానవ స్వభావం. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, మా నీతి క్రియలన్నీ ఎలా ఉన్నాయంట? మురికి. ఎవరికైనా మురికి గుడ్డలంటే ఇష్టమా? కిచెన్లో ఉంటాయి కదా స్టవ్ పక్కన, ఏదైనా ముందు ఆ మురికి గుడ్డకే పని కదా, ఏదున్నా మురికి గుడ్డకే రాస్తూ ఉంటాం. చూడండి, ఒక్కసారి కిచెన్లో మురికి గుడ్డ అయిందంటే ఒక గుడ్డ, అది ఎప్పటికైనా తిరిగి ఫస్ట్ ఆ బట్ట కొన్నప్పుడు స్థితి మళ్ళీ వస్తుందండి. వానిష్, వార్నిష్ ఏమేమో ఉన్నాయి కదా ఈ రోజుల్లో, చాలా యాడ్స్ వచ్చేస్తూ ఉన్నాయి. మీ బట్టలకి మురికుంటే స్టెయిన్ పోవాలంటే మీరు ఈ డిటర్జెంట్, ఈ కెమికల్ ఇది వాడండి, అది ఎన్నన్నా వాడండి. మీరు కిచెన్లో మురికి గుడ్డ చేసేసారు ఒక గుడ్డని, దాన్ని ఎన్ని కెమికల్స్, ఎన్ని డిటర్జెంట్స్ వేసి మీరు ఉతికినా కడిగినా పిండినా, బండకేసి కొట్టినా అది మళ్ళీ దాని రూపం వస్తుందండి? రాదు. ఎందుకంటే దానికి అంటుకున్న స్టెయిన్స్ కొన్నిసార్లు అంత కఠినమైన నూనె మరకలు, మసాలా మరకలు, ఇంకా చెప్పక్కర్లే, కిచెన్లో ఉండే అన్ని రకాల మరకలు దానికి అంటుకున్న తర్వాత it will never come back to its original form. దేవుడు మనందరినీ కూడా నిజంగా ఆయన రూపంలో, ఆయన పోలికలో చాలా స్వచ్ఛంగా సృష్టించాడు. కానీ మనమే మొదటి జంట పాపానికి చోటిచ్చి, అపవిత్రతకు చోటిచ్చి పాపాన్ని అంటించుకుంది మానవ జాతి. ఇంకా అక్కడి నుంచి పుట్టిన బిడ్డకు కూడా కొంచెం అలా పెరుగుతూ ఉండగానే ఏది చేయొద్దంటే అదే చేయాలనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇది వద్దు అంటే అదే చేయాలని వాళ్ళకి ఎవరు నేర్పించరు. ప్రత్యేకంగా పిల్లలకి అబద్ధాలు చెప్పండి అని ఎవరైనా నేర్పిస్తామండి? చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే న్యాచురల్గా అది వచ్చేసింది మనిషికి. కానీ అబద్ధాలు చెప్పొద్దని మాత్రం నేర్పించాలి. ఎన్నిసార్లు? బోల్డ్ సార్లు అయినా చెప్తానే ఉంటారు, అవునా కదా? ఇప్పుడు తల్లికి డిటెక్టివ్ జాబ్ అనమాట. తల్లి జాబ్ ఏంటి కొన్నిసార్లు నాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది, డిటెక్టివ్. ఎందుకంటే మా వాళ్ళు ఏదైనా అబద్ధం చెప్పగానే వెంటనే 2 నిమిషాల్లో అది అబద్ధం అని నేను ప్రూవ్ చేసేస్తాను అనమాట. వాళ్ళు ఎంత స్మార్ట్గా ఆలోచించుకున్నా నేను ఒక్క 2 నిమిషాల్లో I can prove it to them. దేవాది దేవుడు కూడా మనల్ని చూస్తూ ఉన్నప్పుడు ఆయన మనల్ని యథార్థవంతులుగా సృష్టించాడు. కానీ పాపానికి చోటు ఇవ్వడం వల్ల మనమే దేవునికి దూరం అయిపోయి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే నీతి క్రియలు పుణ్యకార్యాలు చేసేసి ఇప్పుడు మంచిగున్నా, నేను చాలా మంచిదాన్ని, చాలా మంచోడిని అని ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్తో, ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో బ్రతికేస్తా ఉన్నాం. But what is the reality? వాస్తవం ఏంటి అని ఆలోచన చేస్తే మన నీతి క్రియలన్నీ దేవుని దృష్టిలో మురికి గుడ్డలే.